Praise the Lord. నేటి దిన వాగ్దానము: ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. కీర్తనలు తొంభై ఒకటి రెండవ వచనము. ఎప్పుడైతే దేవుణ్ణి మనం ఆశ్రయదుర్గంగా చేసుకుంటామో మనం సర్వశక్తుని నీడను విశ్రమించగలం. దేవుడు తన అనంత జ్ఞానం, ప్రేమను బట్టి అనుమతిస్తేనే గాని ఏ కీడు మనలను తాకలేదు. దేవునిని మన నివాసంగా కలిగి ఉన్నందున మనకు ఈ సంరక్షణ. ప్రార్థన. పరలోకమందున మా తండ్రి, నీ యందు నాకున్న స్థిర నివాసం కోసం వందనాలు. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.